హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అమ్మవారిని ఆషాఢంలో శ్రీ మహాలక్ష్మి ఇలా పూజ చేసుకున్నానండి. సింపుల్గా అమ్మవారిని ఇలా అలంకరణ చేసుకున్నాను. ఆషాఢంలో ఒక్కసారైనా శ్రీ మహాలక్ష్మిని ఇలా చక్కగా మీ దగ్గర ఉన్న బంగారు నగతో కానీ బంగారు గొలుసుతో కానీ అమ్మవారిని ఇలా పెట్టుకొని చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకొని ఆషాఢంలో ఒక్కసారైనా అమ్మవారి పూజ అనేది ఇలా చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే అమ్మవారు ఆషాఢ లక్ష్మి, అందుకే లక్ష్మీదేవిని మనము ఒక్కసారైనా ఈ విధంగా పూజ చేస్తే ఆషాఢ మాసంలో చాలా చాలా మంచిదనమాట. అమ్మవారిని ఇలా భక్తి శ్రద్ధలతో అలంకరణ చేయాలి. అమ్మవారికి నగపెట్టి చక్కగా ఈ విధంగా అలంకారం చేసుకుని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. పసుపు కుంకుమ సమర్పించాలి. నేను ఈ కలశం అనేది ఇందులో మంచినీళ్ళు పోసి పసుపు కుంకుమ అనేది వేశానండి. అమ్మవారికి ధూపం చూపించాలి. పసుపు కుంకుమ వేసి అష్టలక్ష్ములు ఉన్న చెంబుకి అష్టలక్ష్ములకి గంధము కుంకుమ బొట్లు పెట్టాను. దాని మీద కొబ్బరికాయ పెట్టి అమ్మవారి ప్రతిమ పెట్టి పువ్వులతో అలంకరణ అనేది చేసి సింపుల్గా అమ్మవారిని ఈ విధంగా పెట్టి ఆషాఢ మాసంలో అమ్మవారికి ఈ విధంగా నేను పూజ అనేది చేసుకున్నాను అనమాట. ధూపదీప నైవేద్యాలు పెడతాను. ఇప్పుడు అమ్మవారికి పానకాన్ని నైవేద్యంగా పెట్టి చక్కగా ఈ ఆషాఢ మాసంలో ఈ విధంగా పూజ అనేది ఒక్కసారైనా చేసుకుంటే చాలా మంచిదనమాట. ఒక్క శ్రావణ మాసంలోనే కాదండి, అమ్మవారిని ఇలా పెట్టుకొని మీ దగ్గర ఉన్నటువంటి బంగారు నగలతో అమ్మవారిని అలంకరణ చేసి చక్కగా ఎవరైతే పూజ చేసుకుంటారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. చూసారండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. ఈ విధంగా సింపుల్గా ఆషాఢంలో అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకున్నాను. శ్రీ వారాహీదేవి అమ్మవారిని, లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. అమ్మవారిని పువ్వులతో అలంకరణ చేసి ఈ విధంగా ఒక్కసారైనా ఆషాఢ మాసంలో అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ విధంగా పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ఈరోజు నేనైతే ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను అండి. ఆషాఢంలో శ్రీ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని మహాలక్ష్మిగా అలంకారం చేసి బంగారు నగలతో అమ్మని అలంకారం చేసి పసుపు కుంకుమ సమర్పించి అమ్మకి ఎర్రని పువ్వులతో పూజ చేసి పానకాన్ని నైవేద్యంగా పెట్టి ఈ విధంగా అమ్మకు పూజ చేసుకున్నాను. పండు పాలు ఏదైనా నైవేద్యంగా పెట్టి అమ్మకి ఇంట్లోకి ఆహ్వానించుకుని చక్కగా ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః, హరహర మహదేవ శంభో శంకర అని అమ్మని ఈ విధంగా వేడుకున్నాను అనమాట. ఈ వారాహి నవరాత్రులు 9 రోజుల్లో ఒక్కసారైనా మనకి ఆషాఢ మాసంలోనే వస్తుందండి శ్రీ వారాహి నవరాత్రులు. కాబట్టి ఈ ఆషాఢంలో అమ్మవారిని శ్రీ వారాహిదేవి పూజతో పాటు శ్రీ మహాలక్ష్మిని కూడా ఇలా అలంకారం చేసుకొని ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట ధనం వృద్ధవుతుంది. ధనధాన్యాలతో అందరూ కూడా సుభిక్షంగా ఉంటారు, ఆయురారోగ్యాలతో ఉంటారు. అమ్మని ఈ విధంగా పూజ చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి పాత్రకి అనుగ్రహం కాండి. నేనైతే ధూపం వేసి సింపుల్గా పానకం పండు నైవేద్యంగా పెట్టి అమ్మవారి పూజ అయితే నేనైతే ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేనే వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుంది. బంగారు నగుల మధ్య అమ్మవారు ఎంత అందంగా మెరిసిపోతున్నారు. చూడచక్కని అమ్మ రూపం. అమ్మ అని పిలిస్తే అమ్మ పలుకుతుంది. అమ్మకి అలంకార ప్రియురాలు ఆ మహాలక్ష్మి అని మనం ఎంత బాగా అలంకారం చేస్తే డబ్బులతోనూ కాయిన్స్తోనూ ఆ అమ్మ మనకి అంత అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందన్నమాట. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. సింపుల్గా చేశానండి ఆషాఢ లక్ష్మీ పూజ అమ్మవారికి, ఆషాఢం శ్రీ మహాలక్ష్మి పూజ. నేనైతే మా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా చేసుకొని అమ్మవారికి ఈ విధంగా అలంకారం చేసి పూజ అనేది చేసుకున్నాను అనమాట. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ శ్రీ మహాలక్ష్మిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఒక్కసారి చూపిస్తాను అమ్మని, చూడండి, కనులారా చూడండి. కనులారా చూసి అమ్మని ఎంతో మనసుతో అమ్మని నమస్కారం చేసుకొని చక్కగా అమ్మ ఆశీస్సులకి పాత్రులు కండి. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.